Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సౌత్ వెస్ట్ కార్నర్ సైట్లో ఉన్నటువంటి west face double bedroom independent house చూడబోతున్నాం. ఇది కొత్త పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్. ఇదేంటంటే సౌత్ వెస్ట్ కార్నర్లో ఉందన్నమాట. అంటే టూ సైడ్స్ కూడా రోడ్స్ ఉంటాయి, వెంటిలేషన్ ఉంటుంది. దక్షిణ మరియు పడమర కార్నర్ సైట్ అది. దాంట్లో పడమర ఫేసింగ్ హౌస్. ఇవి యాక్చువల్గా టూ హౌసెస్ ఉన్నాయి, ఒకటి కార్నర్, ఒకటి normal west face. Side by side కావాలి ఇద్దరు తీసుకోవాలనుకుంటే కనుక వాళ్ళకి మంచి అవకాశం. లేదు అంటే కనుక కార్నర్దైనా తీసుకోవచ్చు, పక్కదైనా తీసుకోవచ్చు, రెండు కూడా సేమ్ ఉంటాయి. ఇది మొత్తం 130 గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు, 130 స్క్వేర్ యార్డ్స్. సెంట్లలో చూసుకుంటే కనుక 2.7 సెంట్స్, సో దగ్గరగా 3 సెంట్స్ వరకు ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి కొంతమూరులో ఉంది, రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు. కొంతమూరు మెయిన్ రోడ్కి జస్ట్ 1 km state bank నుండి, కొంతమూరు స్టేట్ బ్యాంక్ నుండి. అండ్ డీమార్ట్ కోరి మార్కెట్ దగ్గర రైతు బజార్ నుండి అయితే 1.5 km distance వస్తుంది డీమార్ట్ నుండి. ఇదంతా కూడా GUDA layout, 40 అడుగుల రోడ్లు, డ్రైనేజెస్ అంతా కూడా రిజిస్ట్రేషన్, పక్కా రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో మీరైతే తీసుకోవడానికి అయితే ఎటువంటి అభ్యంతరం లేదు, అన్ని బ్యాంక్స్ కూడా లోన్ ఇస్తాయి. సో చూసారు కదా, ఇటు అటు కూడా మనకి మెయిన్ ఏంటంటే వెంటిలేషన్ ఉంటుంది, ప్లస్ కార్ పెట్టుకోవడానికి కూడా బయట పెట్టుకోవచ్చు. ఇటువైపు ఎవరు ఉండరు కాబట్టి గాలి వెలుతురు బాగా వస్తుంది. అండ్ అది కూడా స్ట్రీట్ ఎండింగ్, సో ఇలా కూడా మనకి ఎక్కువ ట్రాఫిక్ కూడా ఉండదు, బాగుంటుంది లివింగ్కి. ఇక్కడ ఆల్మోస్ట్ చాలా వరకు ఫ్యామిలీస్ ఉంటున్నాయి, చాలా బాగుంటుంది. అండ్ ఈ హౌస్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మనం చూసే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏది కావాలితే తీసుకోవచ్చు, పక్కది కానీ కార్నర్ కానీ. కంప్లీట్ డీటెయిల్స్ మనం చూద్దాం. అండ్ ఇది మెజర్మెంట్స్ వచ్చేసి 26.9 into 44.3, 26 అడుగుల 9 అంగుళాల వెడల్పు, పొడవు 44 అడుగుల 3 అంగుళాలు ఉంది. మొత్తం 130 గజాలు, 2.7 cents, west facing double bedroom house, south west corner సైట్లో ఉంది. అండ్ ఇదంతా కూడా కింద పార్కింగ్ ఏరియా, ఎంట్రన్స్లో సిట్అవుట్ ఏరియా. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. సీలింగ్ అంతా కూడా POP ceiling వస్తుంది. అండ్ కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు. పార్కింగ్ సైజ్ వచ్చేసి 12 by 16, 12 into 16. And చూడండి నార్త్ వెస్ట్ కార్నర్, ఇక్కడ కూడా ట్యాప్ ప్రొవిజన్ ఉంది. అండ్ ఇది ఉత్తర వైపు సందు, నార్త్ వైపు 2.5 ఫీట్ ఉంది, 2.5 అడుగులు ఉంది. మొత్తం అన్నీ కూడా టైల్స్ ఇచ్చారు కింద. అండ్ ఎలివేషన్ కూడా టైల్స్ ఇచ్చారు. మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ డోర్ వస్తుంది. హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి, స్టెప్స్ కింద కూడా స్పేస్ ఉంది. చూడండి ఇదంతా కూడా ఎలివేషన్, మెయిన్ డోర్ దగ్గర ఎలివేషను. విండోస్ మాత్రం పెద్దవి ఇచ్చారు, ఎందుకంటే గాలి వెలుతురు బాగా రావాలి కాబట్టి.
అండ్ ఇది హాలు. హాల్ సైజ్ వచ్చి 9x16, 9 x 16 అడుగులు. చూడండి, మొత్తం అంతా కూడా ఫాల్ సీలింగ్, POP ceiling వస్తుంది. ప్రతి చోట కూడా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా. కలర్స్ అయితే ఇంకొక కోటింగ్ వేయాల్సి ఉంది. అండ్ స్ట్రైట్గా టీవీ యూనిట్, దాని back side dining area and right side bedroom and children bedroom రెండు కూడా ఆపోజిట్గా వస్తాయి డోర్స్ ఇవి. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి. అండ్ ఈ పెయింట్స్ అంతా కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. స్విచ్ బోర్డ్స్ వచ్చేసి మనకి Anchor switch boards, Anchor company. And wiring వచ్చేసి మేలన్ కంపెనీ. సో అన్నీ కూడా బ్రాండెడ్, పర్వాలేదు, మంచి క్వాలిటీ. చూడండి, right side master bedroom, left side children bedroom. వీటికి granite frames and flush doors వస్తాయి. చూడండి, ఇది master bedroom. Master bedroom size 10.5 by 11.5, 10.5 into 11.5 కొలతది. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అది కూడా బాగానే ఉంది డిజైను. సీలింగ్ లైట్స్ ఒకటి పెట్టాల్సి ఉంది. అండ్ 2 విండోస్ వచ్చాయి మాస్టర్ బెడ్రూమ్కి. అండ్ కబోర్డ్స్ కూడా బాగానే ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. వుడెన్ వర్క్ అయితే చేయించుకోవాలి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్లో సౌత్ వెస్ట్ కార్నరు. మీకు 6x6 cot వేసుకున్నా సరే స్పేషియస్గానే ఉంటుంది. మొత్తం 130 స్క్వేర్ యార్డ్స్ సైట్ ఇది మొత్తం కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ ఇది master bedroom attached toilet, granite frame and PVC door వస్తుంది. ఇది 4x6 size, 4 x 6 అడుగులు. Western commode, geyser point, shower point, ventilator, wall tiles అన్నీ ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దీనికి కూడా granite frame and flush door వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 9.5 by 11, 9.5 into 11 అడుగులు. ఇది కూడా ఫాల్ సీలింగ్ బాగానే ఉంది. దీనికి ఒక విండో వచ్చింది. సో వెంటిలేషన్ బాగుంటుంది. మరీ చెప్తున్నాను, కార్నర్ సైడ్ కాబట్టి వదులుకోమాకండి. కాస్ట్ కూడా చెప్తాను, వెయిట్ చేయండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కంప్లీట్ డీటెయిల్స్ మనం చెప్పడం జరుగుతుంది కాబట్టి మళ్ళీ కాల్ చేసి కొత్తగా అడగమాకండి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ టాయిలెట్ 4x6 ఇది కూడా ఉంది. వెస్ట్రన్ కమోడ్ ఇవన్నీ common. Geyser point, shower point, ventilator అంతా ఉంది. వాల్ టైల్స్ కూడా పై వరకు ఉన్నాయి. చూసారు కదా, మాస్టర్ బెడ్రూమ్ అంటే చిల్డ్రన్ బెడ్రూమ్ రెండు కూడా కంప్లీట్ అయిపోయినాయి. రెండింటికి కూడా అటాచ్ టాయిలెట్ ఉంది. పడమర ఫేసింగ్ వస్తుంది. చాలామందికి పడమర ఫేసింగ్ నప్పుతున్నా సరే ఈస్టే కావాలని కోరుకుంటున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే మంచి హౌసెస్ అనేది మిస్ అవ్వడం జరుగుతుంది. సో ఫేసింగ్ ఏముంది, ఏదైనా సరే మనం ఉండేదాన్ని బట్టి మన లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. మ్యాక్సిమం మన సెంటిమెంట్స్ అనేవి అంతగా వర్కౌట్ అవ్వవు. ఫస్ట్ కష్టపడాలి, నెక్స్ట్ సెంటిమెంట్. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా 9x11, 9 into 11 అడుగులు. చూడండి, ఇక్కడ కూడా పూజా రూమ్ అనేది వాల్లో వచ్చింది. 2 విండోస్ వచ్చాయి పైన.
సో డైనింగ్ సెపరేట్గా ఉంది, ఇక్కడ సీలింగ్ ఉంది. అండ్ ఇది కిచెన్ 8.3 బై 11.5, 8 అడుగుల 3 అంగుళాల వెడల్పు, పొడవు 11 అడుగుల 5 అంగుళాలు ఉంది. L shape granite platform, stainless steel sink, wall tiles, window, exhaust fan provision. అదేవిధంగా మనకి ఎక్వాఫైర్ పెట్టుకోవడం, ప్యూరిఫైర్ పెట్టుకోవడానికి, అదేవిధంగా మిక్సీ అవి పెట్టుకోవడానికి సాకెట్స్, కబోర్డ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇది తూర్పు వైపు వెళ్ళడానికి బ్యాక్ సైడ్ డోర్. ఇది అంతా కూడా యూటిలిటీ ఏరియా 6 బై 26.9, 6 ఇంటూ 26 అడుగుల 9 అంగుళాలు ఉంది. అంటే మొత్తం ఉంది, ఇంకా అంతా కలిపి చెప్తున్నా, కామన్ టాయిలెట్ కూడా కలిపి. అంటే ఇదంతా కూడా కామన్ టాయిలెట్. ఇది 4 బై 6.5, 4 ఇంటూ 6.5, ఇండియన్ కమోడ్తో ఉంది. అండ్ ఇది వచ్చేసి దక్షిణ వైపు సందు, సౌత్ వైపు ఇది 1.8 ఫీట్ ఉంది, ఒక అడుగు 8 అంగుళాలు ఉంది. సో చూసారు కదా, ఇదే హౌస్ ఆల్మోస్ట్ అన్నీ కూడా కవర్ అయినాయి ఇందులో. అండ్ ఇప్పుడు మనం చూడబోయేది ఈశాన్యం. ఇక్కడే బోరు విత్ మోటారు, 315 అడుగుల డెప్త్ వేశారు బోరు. ఈశాన్యం నుండి చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది హౌస్. ఇంకా కొంచెం కలర్ పెడితే కనుక ఇంకా బాగుంటుంది. లేట్ చేయమాకండి, మంచి హౌస్ ఇది. మెయిన్ రోడ్ నుండి జస్ట్ 1 km మాత్రమే ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది west facing double bedroom house, south west corner సైట్లో ఉంది, 130 గజాల సైటు. అండ్ ఇది నార్త్ వైపు డోరు. అండ్ ఇది కార్పెట్ ఏరియా వచ్చేసి 750 స్క్వేర్ ఫీట్ పైనే ఉంది, దగ్గరగా 800 స్క్వేర్ ఫీట్ వస్తుంది కార్పెట్ ఏరియా ఇన్సైడ్. దీని కాస్ట్ వచ్చేసి 58 ల్యాక్స్, 58 లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది స్లైట్లీ. లోన్ కూడా అన్ని బ్యాంక్స్ లోన్ వస్తాయి. ఎవరికైనా లోన్ డౌట్ ఉన్నట్లయితే మేము కూడా చేపిస్తాము. మీరు ఈఎంఐ పే చేయగలిగితే చాలు, లోన్ అయితే కనుక మేము చేయించగలుగుతాము. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే పర్వాలేదు, ఎలిజిబిలిటీ లేకపోయినా కానీ ఏమైనా ఛాన్సెస్ ఉంటే ట్రై చేయొచ్చు. అంటే చూడండి, స్టెప్స్ కింద అన్నీ కూడా టైల్స్ ఉన్నాయి. ఓన్లీ దక్షిణ వైపు మాత్రమే టైల్స్ ఎవరు, ఎందుకంటే పైప్ లైన్ అంతా ఇటే వెళ్తుంది, అంటే వాటర్ అంతా కూడా ఇటే ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా జామ్ అయినా కానీ తీసుకోవడానికి ఇబ్బంది అని ఇటువైపు టైల్స్ అయితే రావు అందులో. చూడండి, హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇది యాడ్ నెంబర్ వచ్చి 0233, west facing double bedroom house. Site వచ్చి south west corner, 2 sides road. ఇది 130 గజాల సైట్, 130 స్క్వేర్ యార్డ్స్, 2.7 సెంట్స్. దీని కాస్ట్ వచ్చి 58 ల్యాక్స్, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. పెద్దగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, బాగా బార్గెనింగ్ చేస్తున్నారు చాలామంది. ఇదంతా కూడా GUDA LAYOUT, గజం ఇక్కడ 24,000 ఉంది. సో సైట్ కూడా దొరకడం కష్టం కాబట్టి కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది, సైట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
సో చూసారు కదా, హౌస్ డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది కొంతమూరు మెయిన్ రోడ్ నుండి 1 km ఉంది. స్టేట్ బ్యాంక్ నుండి మనీష్ ఫంక్షన్ హాల్ దగ్గర నుండి అయితే 900 మీటర్స్ ఉంది. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే కొంచెం యాజ్ కంపేర్ టు మన సిటీలో ఉన్నట్టు ఇక్కడ ఉండదు కదా, కొంచెం లోపల కనిపించవచ్చు స్టార్టింగ్లో. బట్ ఇక్కడ చాలామంది ఫ్యామిలీస్ ఉంటున్నారు. అండ్ ఇది చూడండి, పైన స్లాబ్ ఏరియా 1175 స్క్వేర్ ఫీట్, 1175 square feet వస్తుంది. మొత్తం 12 పిల్లర్స్ వచ్చినాయి. పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకోవచ్చు. వాటర్ ట్యాంక్ వచ్చేసి మనకి సిమెంట్ వరలతో వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా హౌసెస్, ఆల్రెడీ అన్ని ఫ్యామిలీస్ ఉంటున్నాయి పైన. ఇక్కడ ఏరియాలో అన్నీ కూడా ఫ్యామిలీస్ ఉంటున్నాయి. చూడండి, అటు కూడా హౌసెస్ ఉన్నాయి. దగ్గరలో రాజరాజేశ్వర ఆలయం కూడా ఉంది. అండ్ ఇది ఫ్రంట్ వచ్చేసి 40 అడుగుల బీటీ రోడ్డు, 40 ఫీట్ వస్తుంది. GUDA layout కాబట్టి కార్ అనేది ఇటు పెట్టుకోవచ్చు, అటు కూడా పెట్టుకోవచ్చు, మీకైతే ఛాన్స్ ఉంది. చూడండి, ఈ హౌస్ నుండి Konthamuru main road Manish function hall అది 900 మీటర్స్. స్టేట్ బ్యాంక్ అయితే 1 km ఉంది. డీమార్ట్ కోరి మార్కెట్ రైతు బజార్ 1.5 km, Konthamuru NH16 highway flyover 2.3 km, cash emergency hospital Konthamuru 2.8 km, government hospital 3.6 km, Lala Cheruvu centre 3.3 km, Kambala Cheruvu centre 4 km, Laurel global high school Gadala 5.5 km, Tirumala school 5.7 km, అదేవిధంగా Rajahmundry RTC complex 6.7 km, Rajahmundry railway station 7.9 km, Rajahmundry airport 9.1 km. So ఇక్కడ హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజీలు ఇంకా చాలా ఉంటాయి పెట్టాల్సినవి, కానీ ఇంపార్టెంటే పెట్టాము. రైతు బజార్ వచ్చి 1.5 ఉంది. డీమార్ట్ రైతు బజార్ అన్ని పక్కనే కాబట్టి 1.5 వస్తుంది. సో చూసారు కదా, దీని కాస్ట్ 58 lakhs, 58 లక్షలు. కార్నర్ సైట్ కాబట్టి వదులుకోమాకండి. వెస్ట్ ఫేసింగ్ సెట్ అయితే కనుక కంపల్సరీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఈ స్టెప్స్కి కూడా కార్పెట్ కలర్ అవి వస్తాయి, కొంచెం ఇంకా వర్క్ ఉంది. మీరు రిజిస్ట్రేషన్ అయ్యే లోపల మొత్తం హౌస్ మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెడీ అయిపోతుంది. అండ్ సిమెంట్ అది కూడా మంచిదే వాడారు, డెక్కన్ సిమెంట్ వాడడం జరిగింది. ఫుట్టింగ్స్ కూడా 6 ఫీట్ డెప్త్ వేశారు footings. And Asian Paints, POP ceiling, అదేవిధంగా anchor switch boards, Mylon company wiring అన్నీ కూడా బ్రాండెడ్, పర్వాలేదు, మంచి కంపెనీ వాడారు. సో లేట్ చేయమాకండి, మీరు ఏదైనా సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching VIP properties online. For more videos please subscribe to our channel.